ఇది కనిపిస్తుంది రోడ్ మనకు. ఆ కింద లాస్ట్ ఇక్కడ నుంచి మనం రోడ్ ఉంటుంది, టేక్ చెట్టు వరకు కింద రోడ్ ఉంటుంది మనకు.
రోడ్ కార్ వస్తుంది.
అక్కడ కనిపిస్తుంది విలేజ్. విలేజ్ నుండి ఈ ల్యాండ్ వరకు మనకు మూడు వందల నాలుగు మీటర్లు ఉంటుంది. రైతు దగ్గర ఉంది ఎకరము పొలము. ఇది ఇంకా వరి కోయలే ఎకరం. దీనిలో ఒక బోర్ ఉంది, బోర్ మనకి ఇస్తాడు. ఈ రైతు దగ్గర ఉంది ల్యాండ్. బిట్టి స్క్వేర్ ఉంటుంది. ఇటు హద్దు మనకు. అటు యాప చెట్టు, ఆ యాప స్టేటు, ఆ ఒక యాప చెట్టు దీని కింద ఒక రెండు మళ్ళు ఉంటాయి.
అరుణ్ పరదా కాదురా, మరి చెప్తే అరవింద్కు.
తక్కువ ప్రైజ్లో ఉంది మనకు, రైతు దగ్గర ఉంది.
ఆడ పోయి వేరే కాడ పోయి అయిపోయిందా?
రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ అన్ని వర్తిస్తాయి భూమికి.
వస్తాడు ఆడ, మన సపరేట్ దానిలో ఆడ వస్తాడు రా.
టైటిల్ క్లియర్, ఎలాంటి గొడవ లేదు, ఏం లేదు.
ఆడ పోయేవాళ్ళు, ఆడ పోయని చెప్పిన, గుడ పక్కన పోయని చెప్పిన.